హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చామండి. ఇంతకుముందు గరికపాటి శ్రీరాములు సంబరాలు జరిగాయి, దాని గురించి ఒక వీడియో మీకు పెట్టాను. ఇప్పుడు మా రాజాంలోని శ్రీ శ్రీ పోలిపల్లి పైడితల్లి అమ్మవారి జాతర మహోత్సవము తొమ్మిది పది పదకొండు మూడు రోజుల డేట్ అండి. అయ్యి ఈ మూడు రోజులు రాజాంలోని జాతర జరుగుతుందండి. లాస్ట్ బుధవారం నాడు rajam లోకల్ లోకల్ తాలూకా యాత్ర జరుగుతుందండి. మంగళవారం నాడు తొమ్మిది పది పదకొండు ఆ మూడు డేట్లే ఇదండి. ఇది మన రాజాంలో మా బొబ్బిలి రోడ్ జంక్షన్ నుండి అమ్మవారి గుడి వరకు లైటింగ్ అండి. ఇది శుక్రవారం నాడు నేత్రోత్సవం అండి. అంటే గుడి ప్రతిష్ఠ చేసిన వారు వాళ్ళ తాలూకు వారసులు ఆ ఎనిమిదో తేదీ శుక్రవారం నాడు వచ్చి పథకాలు మురాటి ఇచ్చేసి తల్లిని ఇక్కడ నుండి కొండంపేట అని మా పక్కని హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది, అక్కడికి తీసుకెళ్తారండి. ఈ మూడు రోజులు అక్కడ ఉంటుందని నమ్మకం. అదే దాని తాలూకు డప్పులు ఇవన్నీ అండి. వారికి సంబంధించిన వారసులు అండి వీళ్ళిద్దరు కూడాను. ఒకసారి చూస్తుంది. బాజా భజంత్రులతో ముర్రాట్లు పట్టుకెళ్తున్నారండి. దానికోసమని ఇదంతాను తల్లి తాలూకు ముర్రాటను బయటికి తీసుకెళ్తున్నారండి. బయటన వేప చెట్టు ఉంటుంది, ఆ వేప చెట్టు దగ్గర నుండి మళ్ళీ లోపలికి మళ్ళీ ఆ తల్లి వరకు తీసుకొస్తారు. దాంతో దింటితో ఆహ్వానిస్తున్నారు.
పోలిపల్లి అమ్మ తల్లికి జై, పోలిపల్లి అమ్మవారి తల్లికి జై, పోలిపల్లి అమ్మవారికి తల్లి జై. మరలా బయటికి మురాటను తీసుకొని మళ్ళా బయటనున్న చెట్టు దగ్గరికి తీసుకెళ్తున్నారండి. మళ్ళీ బయట వేప చెట్టు దగ్గర నుండి మళ్ళీ అమ్మవారి దగ్గర తీసి మూడోసారి అయిపోయిన తర్వాత కొండంపేట కొండంపేట వాళ్ళ ఇంటికి తల్లిని తీసుకువెళ్తారు. ఈ మూడు రోజులు ఈ తల్లి అక్కడే ఉంటుంది అనేసి అక్కడ ఉన్న ప్రజలు చెప్తున్నారండి. తల్లివారిని ఫస్ట్ రోజు బాగా దర్శనం చేసుకోండి. శ్రీ శ్రీ పోలిపల్లి పైడితల్లి అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఇదంతా అవుట్కట్ అండి, బ్యానర్లతో ఇది ఉంటుంది. ఈ తొంభై తొమ్మిదవ జాతర అండి. ఇది జాతర ఈ రోడ్డు పక్కనే ఉంటుందండి తల్లి గుడి. తొంభై తొమ్మిది ఉత్సవాలు జరిగాయండి ఇది అమ్మవారి జాతర. ఇదిగోండి, ఇది మన బయట అమ్మవారి చెట్టు అన్నాం కదా, అమ్మవారి చెట్టు ఇక్కడ ఇక్కడే ఉందండి. చాలామంది మంగళవారము ఆదివారం రోజు దీపధూపాలు నైవేద్యాలు ఇక్కడే పెడుతుంటారండి. అది లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ దేవి గోమాత తల్లి. అలా ముందుకెళ్తూ ఇక్కడ పది రూపాయల టికెట్ ఒకటి, యాభై రూపాయల టికెట్, వంద రూపాయలు విఐపి దర్శనము, నలభై టికెట్లు ఉన్నాయండి లోపల దర్శనం కోసం అనేసి. మేము ఇంతకుముందు మన పంతులు గారితో మాట్లాడిన విషయాలు మీకు ఒకసారి ఆడియో రూపంలోనే మీకు చేస్తాను, ఒకసారి చూడ వినండి.
శ్రీ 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 పోలిపల్లి పైడితల్లి అమ్మవారి దేవస్థానం, విజయనగరం జిల్లా రాజాం గ్రామం, అర్చకులు వేమకోటి సూర్యనారాయణ శర్మ. ఈ అమ్మవారు పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఈ రాజాం గ్రామంలో ప్రవేశించినట్టుగా మనకి ఆలయ చరిత్ర చెప్తున్నది. ఇక్కడ రేవాడ పోలిపల్లి అనేటటువంటి గ్రామం విజయనగరం జిల్లాలో అక్కడ అమ్మవారు ఆ గ్రామంలో పోలిపల్లి అమ్మవారుగా ఉంటున్నట్టుగా అక్కడ పోలిపల్లి అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఈ అమ్మవారు ఉండేటట్టుగా కూడా ఆ కొండల్లో వెలిసినట్టుగా ఆరాధింపబడుతున్నట్టుగా మనకు తెలియబడుతున్నాయి. ఆ అమ్మవారు నలభై మూడు సంవత్సరాలు అక్కడ ఆరాధింపబడుతున్న తర్వాత ప్రతి పాల్గొన మాసంలో ఈ యొక్క డోలో పున్నం అంటే హోలీ పున్నం అని కూడా పిలుస్తాం మనం. పాల్గొన బహుళ పాల్గొన శుద్ధ పౌర్ణమి రోజు అక్కడ జరిగేటటువంటి యాత్రకి లంకలపల్లి వెంగప్ప అనేటటువంటి ఒక ఆసామి గూడుబండి మీద ఆ యాత్ర చూసి ఆ అమ్మవారికి మొక్కులు చెల్లించుకొని పోవడం కోసం అతను కుటుంబ సభ్యులతో బయలుదేరి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఆ రోజు అక్కడ అంతా కూడా అమ్మవారిని కొలిచేసుకొని సాయంత్రం వరకు ఉండి అక్కడ బాణసంచ కాల్చడం అంతా కూడా యాత్ర ముగించుకొని తీర్థం ముగించుకొని వారు కుటుంబ సభ్యులతో గూడుబండి మీద వచ్చేస్తుండగా ఇక్కడికి వచ్చేసరికి ఈ ప్రాంతంకి వచ్చేసరికి గూడుబండి అతి తీవ్రమైన బరువు అయిపోయింది. ఆ బరువు వల్ల ఏమైనా ఆ పోతులు మరి లాగలేక పోతుల బండి మీద ఆయన వెళ్ళడం కాబట్టి పోతుల బండి మరి ఆ పోతులు లాగలేక మోకాళ్ళు వేసేసుకు అక్కడ ఏమని ఆ పోతులు ఏమని ఉండిపోతాయి. ఉండిపోతే అంత దూరం నుంచి వచ్చేసాం, ఇక్కడే దగ్గరలో ఉండేటటువంటి ఇల్లు కదా, ఇక్కడి వరకు వచ్చినటువంటి పోతులు రాకపోవడం గల కారణం ఏంటని అనుకుని ఆయన బండి దిగి పోతుల్ని అదమాయించి లేపుదాం కదా అని చెప్పి బండి దిగుతారు వెంగప్ప గారు. ఆ దిగిన తర్వాత ఒక ఆడ మనిషి బండిలోంచి దిగితే ఏ విధంగా అయితే గాజులు గజ్జలు శబ్దం వినిపిస్తుందో ఆ విధంగా వినిపిస్తూ అమ్మవారు ఆ యొక్క బండి ఊగడం మాత్రమే ఆ వెంగప్ప గారు తారసపడింది. అది చూసిన తర్వాత ఏంటో అనుకున్నారు ఆయన, అనుకుని తన గృహ గృహానికి వెళ్ళిపోయారు. కొద్ది రోజులు అయిన తర్వాత అప్పుడు ఆ కాలంలో ఆర్యవైశ్య కుటుంబంలో జన్మించినటువంటి వాకచర్ల మల్లయ్య శ్రేష్ఠి గారు అనేటువంటి ఒక ఆసామి పరమ ధార్మికులు, చేతికి ఎముక లేకుండా బా దానం చేయగలిగినటువంటి మహానుభావుడని అప్పట్లో కీర్తింపబడినటువంటి మహనీయులు. వారి స్వప్నంలో కల్పించి, మల్లయ్య నేను పలానా పోలిపల్లి పైడితల్లి అమ్మవారిని, నేను వెంగప్ప గారి దగ్గర గూడుబండిలో నేను పోలిపల్లి గ్రామం నుంచి వచ్చాను. ఇక్కడ పనస చెట్టు ఉండేది. ఆ పనస చెట్టుని ఇక్కడ ప్రతి ఊర్లో కూడా పడమర భాగంలో కట్టు వేసేవారు. అంటే ఆ ఏదో చెట్టు మొదలు రావి చెట్టు, మర్రి చెట్టు, వేప చెట్టు, దైవ సంబంధమైన వృక్షం దగ్గర చెక్క బొమ్మలు పెట్టి ఆరాధించి ఆ కట్టు దగ్గర ఏమని మొక్కులు చెల్లించడానికి పూర్వం నుంచి ఈ శక్తిని ఎప్పుడు కూడా గ్రామదేవతని ఊరు పడమర భాగంలోనే ఆరాధిస్తారు. అలాగా రాజుల కాలం నుంచి కూడా ఇక్కడ ఒక పనస చెట్టు ఆరాధింపబడుతుండేది. అది తాండ్ర పాపారాయుడు గారి వంశీకులు ఆరాధించేవారు ఇక్కడ రాజాం గ్రామంలో పరిపాలించిన అన్నాలు కూడా. ఆ యొక్క దైవ వృక్షంలో ఆవిడ మిళిత చే ఆవిడ అందులో లైవ్ అయినట్టుగా ఆ చెట్టును చతుర్భుజాకారంగా చెక్కి ప్రతిష్ఠించుకోమని ఈ ప్రాంత భక్తులందరికీ కూడా భక్తజన కల్పవల్లిగా ఉంటాను, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా విరాజిల్లుతాను అని ఆవిడేమో స్వప్నంలో ఆ యొక్క మల్లయ్య గారికి స్వప్నంలో చెప్తారు. ఎప్పుడు పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో వచ్చినటువంటి అమ్మవారు. ఆ తర్వాత మల్లయ్య గారు తనకు వచ్చిన స్వప్న వృత్తాంతం అందరికీ చెప్పడం, అప్పటి నుంచి కూడా వారు కొలవడం అనేది ప్రారంభించుకున్నారు. ప్రతి పాల్గొన మాసం ముందు వచ్చేటువంటి ఆది సోమ మంగళవారాలు ఈ అమ్మవారు వృక్షం దగ్గర కొలుస్తుండేవారు. అలాగే పంతొమ్మిది వందల ఇరవై ఆరు వరకు ఆరాధన చేస్తారు, అంటే ఐదు ఐదు సంవత్సరాల పాటు. అయిన తర్వాతన పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఒక దేవాలయం కట్టమని ఆవిడ కోరారు కాబట్టి ఈలోగా అందరి దగ్గర పెద్దల్ని ఊర్లో ఉన్న వాళ్ళందరినీ కలిసి వాస్తు నిపుణులు కలిసి వారేమని ఈ యొక్క ఆలయం నిర్మాణం చేద్దాం కదా అని ఇక్కడ త్రవ్వించి ఈ పునాదులు తీ- తీయించారు మల్లయ్య శ్రేష్ఠ గారు.
ఇది ఆర్అండ్బి లిమిట్స్లో ఉందని, రోడ్లు భవనాల శాఖకు చెందినటువంటిది కాబట్టి, పబ్లిక్ ప్లేస్ కాబట్టి ఇక్కడ ఎటువంటి ఎట్టి పరిస్థితుల్లో దేవాలయం కట్టడానికి పనికిరాదు అని ఆర్అండ్బి సూపర్వైజర్ గారు ఎవరైతే అంటారో వారికి ఏమని వారేమని చెప్పేసి ఆ పునాదులు భూంచేశారు. మల్లయ్య గారు తీసినటువంటి పునాదులు భూంచేస్తే అప్పుడు వారికి ఏమని అమ్మవారి నిదర్శనం చూపించింది. దానివల్ల ఆయనకు విపరీతమైన అనారోగ్యం వచ్చి వాంతులు విరోచనాలు పట్టుకొని, అప్పట్లో ఆయుర్వేదం బాగా పాపులేషన్లో ఉండేది, చాలా ప్రాచుర్యం పొందినటువంటి ఆయుర్వేదం. ఘన వైద్యులు వచ్చి బాగు చేసినప్పటికీ కూడా వారు ఇచ్చినటువంటి ఆ యొక్క చికిత్స ఔషధాలు ఏవైతే ఉన్నాయో మందులు వారి శరీరంకి ఎక్కడం లేదు. కాబట్టి నేను ఈ దైవద్రోహం చేసినటువంటి ఇందువల్లే నాకు కానీ ఇటువంటి శిక్ష జరిగినట్టుగైతే తప్పనిసరిగా నాకు ఆరోగ్య తల్లి, నేను తప్పనిసరిగా గుడి కట్టడానికి నేను పాటుపడతాను అని ఆ సూపర్వైజర్ గారు ఆ మంచం మీద నమస్కారం చేసుకుని ప్రాణభిక్ష పెట్టమని అమ్మవారిని సదివిధాలుగా కూడా వేడుకుంటారు. వేడుకున్న తర్వాత అనూహ్యంగా చనిపోతారు అనేటటువంటి ఆ యొక్క ఆసామి ఆ సూపర్వైజర్ గారు మళ్ళీ పునరుజ్జీవాన్ని పొందుతారు. అంటే మళ్ళీ చక్కని జీవశక్తులు కలిగి ఆ మందులు తన శరీరంకి ఎక్కి ఎప్పుడైతే స్వస్థత కలుగుతుందో మంచం పట్టేసినటువంటి ఆయన లేచి మళ్ళీ మల్లయ్య గారి దగ్గరికి వెళ్ళి ఆయన జరిగిన పరానుభవం అంతా కూడా తెలియజేసి ఎట్టి పరిస్థితుల్లోనే మన అమ్మవారి తెలుగు దేవాలయాన్ని ప్రతిష్ఠించి తీరాలి, నా సహాయ సహకారాలు కూడా నేను డిపార్ట్మెంట్ పరంగా కూడా ఏర్పాటు చేయగలను అని ఆయనకి భరోసా ఇచ్చి మల్లయ్య గారిని మళ్ళీ ముందుకు తెచ్చి ఈ యొక్క గుడి నిర్మాణం చేసినట్టుగా మనకి ఆలయ చరిత్ర చెప్తున్నారు. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఉత్తరాయణం వచ్చిన తర్వాత ప్రతిష్ఠింపబడినట్టుగా ఒరిస్సా నుంచి సరోజన అని పెద్ద మంత్రగారు అక్కడ ఉండేవారు. మనకి ఆంధ్రప్రదేశ్లో చంద్రి స్వామి గారు ఉండేవారు గత పాతికేళ్ళ క్రితం. అటువంటి మంచి మంత్రతంత్రవేత్త అయినటువంటి అతని ద్వారా యంత్రాలు సంపాదించి వారి సూచనలు కూడా తీసుకుంటూ ఈ యొక్క మజ్జి రమణయ్య గారు అనేటటువంటి వ్యక్తి ద్వారా వాస్తు సలహాలు తీసుకుంటూ వీటన్నిటి ద్వారా పంతొమ్మిది వందల ఇరవై ఆరులోనే ఉత్తర ఉత్తరాయణంలో ప్రతిష్ఠింపబడినట్టుగా అమ్మవారి తలక ఆలయ చరిత్ర మనం చెప్తాం. ఆ పంతొమ్మిది వందల ఇరవై ఏడులో జరిగినటువంటి తొలి అమ్మవారి తలక ఈ పూర్ణ మార్గ పాల్గొన పూర్ణం ముందు వచ్చినటువంటి ఆది సోమ మంగళవారం తొలి యాత్ర వాళ్ళు జరిపారు.
ఆలయ చరిత్ర గురించి ఇప్పటి వరకు మన శాస్త్రి పంతులు గారు చెప్పింది మీరు విన్నారు.